దేవర జరగడం జరిగింది. తర్వాత 1993లో రెండవసారి పటం దేవర చేసుకోవడం జరిగింది. మధ్యలో ఒకసారి 2015లో గంగితి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 32 సంవత్సరాల తర్వాత ఈ రోజు మహాసామ్రాజ్య పట్టాభిషేక కార్యక్రమాన్ని అల్యాల గోత్ర అన్నదమ్ములందరూ కూడా వారి యొక్క సహకారంతో, శ్రీ తుప్పదమాలమ్మ దేవి మల్లేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో, ఆడపడుచుల యొక్క సహకారంతో, కుల బాంధవుల యొక్క సహకారంతో ఈ రోజు మేము చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఘనమైనటువంటి కార్యక్రమానికి మా కోరిక మేరకు మన గౌరవనీయులు అనంతపురం జిల్లా కురువ సంఘం అధ్యక్షులు గారు శ్రీ రాజహంస శ్రీనివాసులు గారు విచ్చేసి మమ్మల్ని అందరినీ ఆనందపరిచినందుకు మా అల్యాల గోత్ర అన్నదమ్ముల తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, శ్రీ అమ్మవారి స్వామివారి యొక్క ఆశీస్సులు అన్నగారికి, అన్నగారి కుటుంబానికి, అందరికీ కూడా ఎల్లకాలం సుఖశాంతులు, ఆశీస్సులు కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి ఏ దేవుళ్ళని ఆహ్వానించారు?
ఆహ్వానించినారా దేవుళ్ళని?
ఏ దేవుళ్ళని
ఈ కార్యక్రమానికి ఎనిమిది గుడికట్ల వారిని ఆహ్వానించడం జరిగింది. అందులో గుంతకలప్ప స్వామి, కొమ్మేవాళ్ళ స్వామి అంటే తాలకేరప్ప స్వామి, ఆసుబండప్ప స్వామి, తర్వాత ఉజ్జనప్ప స్వామి, కమలపాడు బండయ్య స్వామి, నీలగిరప్ప స్వామిని ఆహ్వానించడం జరిగింది. సో ఈ తొమ్మిది, ఎనిమిది గుడికట్లతో పాటు మా గుడికట్టు మరియు గురుస్వామి, గురువులయ్య, గణాచారులు, మొత్తం 11 గుడికట్లతో మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఇందుకే మా అన్నదమ్ముల యొక్క సహకారము, ఇతర కుల బాంధవుల యొక్క సహకారము, ముఖ్యంగా యాల్పి గ్రామ ప్రజల యొక్క సహకారం నిండుగా ఉండడం వల్ల, అమ్మవారి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండడం వల్లనే ఇంత ఘనమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే గతంలో ఏ విధంగా ఇటువంటి కార్యక్రమం జరగలేదు. గతంలో జరిగినటువంటి వాటితో పోల్చుకుంటే 10 టైమ్స్ ఎక్కువగా ఈ రోజు కార్యక్రమం జరిగింది. దానికి కేవలం అమ్మవారి యొక్క ఆశీస్సులే అని చెప్పి మా యొక్క నమ్మకంగా మేము భావిస్తున్నాం.
ఏ పూజా కార్యక్రమాలు నిర్వహించారు?
సో ఇదే నెల ఫిబ్రవరి 2015, 1/2/2025, 1, 2, 3 తారీఖులలో మేము నూతనంగా నిర్మించుకున్నటువంటి శ్రీ తుప్పదమాలమ్మ దేవి మల్లేశ్వర స్వామి యొక్క దేవాలయ నిర్మాణాన్ని మేము ప్రారంభించుకోవడం జరిగింది. ఈ దేవాలయ నిర్మాణానికి దాదాపు 1 కోటి 30 లక్షలు ఖర్చు పెడుతూ అన్నదమ్ముల యొక్క సహకారంతో నూతన దేవాలయాన్ని నిర్మించుకుని 1, 2 తారీఖుల్లో హోమాలు కాలుస్తూ 3వ తారీఖున విగ్రహ ప్రతిష్ఠ, కలశ ప్రతిష్ఠ చేసుకోవడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా అన్నదమ్ముల యొక్క ఉత్సాహంతో మరి 8, 9, 10 తేదీలలో కూడా పటం దేవర జరుపుకోవాలనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అన్నదమ్ముల ఉత్సాహంతో మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ఈరోజు ఘనంగా విజయవంతం చేసుకోవడం అనేటువంటిది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము మా అల్యాల గోత్ర అన్నదమ్ముల తరపున మరీ మరీ వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు ఎన్ నీలకంఠ. ఇందులో భాగస్వామ్యములైనటువంటి వారు ముఖ్యంగా ఈ దేవాలయ కమిటీ అధ్యక్షులు జి ఎర్రస్వామి గారు, వైస్ ప్రెసిడెంట్ why Endrakayala వన్నరప్ప గారు, తర్వాత కె వన్నరప్ప గారు, కార్యదర్శి జగదీష్ గారు, మిగతా సభ్యులు, కార్యదర్శులు అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావడం అనేటువంటిది జరిగింది.
పూజారులు.
పూజారులు కూడా ఇందులో భాగస్వాములు కావడం జరిగింది. అన్నదమ్ముల యొక్క సహకారంతో దీన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది అని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. యాల్పి గ్రామస్తులు.
యాల్పి గ్రామస్తుల సహకారంతో
యాల్పి కులస్తులందరూ కూడా వాళ్ళు వీళ్ళు అనేటువంటి సంబంధం లేకుండా యాల్పి గ్రామస్తులందరూ కూడా సహకారం.
క్లుప్తంగా ఇప్పుడు మా యొక్క టీచర్ గారు విషయాలు అన్ని వివరించారు. మరి నేను అవే రిపీట్ చేయడం కొంత సమస్యగా ఉన్నాను. మామూలుగా ఇంతకుముందు రెండు సార్లు డేట్ కూడా చెప్పారు. ఇది మూడోసారి, నాలుగోసారి చేస్తున్నాము. చేసేందుకు అన్నదమ్ముల యొక్క సహకారము, తర్వాత గ్రామస్తుల సహకారంతో చాలా దిగ్విజయంగా జరిగింది. అందుకు చాలా సంతోషము. తర్వాత గ్రామ ప్రజలకు, వచ్చిన అందరికీ కూడా హృదయాభినందనలు తెలియజేసుకుంటున్నాను. అధ్యక్షుడు.
గోత్ర సోదరులందరూ కలిసి వారి ఇంటి దేవతల్ని తుమ్మల మల్లేశ్వరమ్మ, తుప్పల మాలమ్మ, మల్లేశ్వర స్వామి యొక్క మన గుడిని అన్నదమ్ములందరూ కలిసి ఒక కురుబల చరిత్రలోనే అందరూ గుర్తు పెట్టుకునే విధంగా అద్భుతంగా గుడిని కట్టించేసేసి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి చేయడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయము. గుడి ఒక 1983లో ఒకసారి, 84లో ఒకసారి, 93లో ఒకసారి, గత 25 సంవత్సరంలో కని విని ఎరుగని రీతిలో అంగరంగ వైభవంగా, అద్భుతంగా, ఆర్భాటంగా అందరూ ఏందబ్బా ఇంత గొప్పగా చేశారు అనే విధంగా అన్నదమ్ములంతా కలిసి గుడి ఓపెనింగ్ చేయడం అయితేనేమి, ఇక్కడ ఏర్పాట్లు ఇంత లక్షల మంది గుడికట్ల సంబరాల తర్వాత మన కురుబల చరిత్రలోనే ఇంతమంది జనాలు చూడడం ఇదే మొదటిసారి చూస్తా ఉన్నాము. ఎక్కడ ఇంతమంది జిల్లాలో ప్రతి విలేజ్ నుంచి వచ్చిన జనాలకు కూడా ఎక్కడ కూడా చిన్న తేడా లేకుండా, ఇబ్బంది లేకోకుండా అరేంజ్మెంట్ చేయడం అనేది ఆ గుడి యొక్క ఆర్గనైజేషన్ వాళ్ళకి, కార్యకర్తలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా బాగా ప్లానింగ్ చేసేసుకొని ఈ గుడి ఓపెనింగ్ గాని వచ్చిన వాళ్ళకి ఎక్కడ అసౌకర్యం జరగకూడదని చెప్పి ప్రతి చిన్న విషయంలో కూడా క్షుణ్ణంగా ఆలోచించుకొని ఏర్పాటు చేయడం అనేది ఒక అద్భుతమైన విషయము. ఈ గుడి యొక్క అమ్మవారి యొక్క దీవెనలు అందరి మీద ఉండాలని చెప్పేసి ఈ విధంగా అందరూ కలిసిమెలిసి అందరినీ పిలిచేసి ఇంత అద్భుతమైన కార్యక్రమం చేసిన గుడి సభ్యులందరికీ కూడా జిల్లా కురుబ సంఘం ద్వారా వాళ్ళకి చేతులు జోడించి వేడుకుంటున్నాము, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అద్భుతమైన కార్యక్రమం చేశారు. ఇది ఒక కురుబల చరిత్రలో ఎప్పటికీ గుర్తుపెట్టుకునే కార్యక్రమం చేసి, ఒక గుడి యొక్క అమ్మవారిని దీవెనలు అందరి మీద ఉండాలని చెప్పేసి ఇంత ఘనంగా చేసినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
జై కురుబా! జై జై కురుబా!
ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మరి అయ్యాల సోదరుల మీద ఉన్నటువంటి ప్రేమతో మరి వంట చేసినటువంటి చంద్రమౌళి గారిని, ప్రధానమైనటువంటి నీలకంఠ గారిని, మరి మా అయ్యాల సోదరులు పెద్దలు, ఈ గ్రామ పెద్దలు వాళ్ళందరూ కూడా సమక్షంలో రాజాంశ శ్రీరామ గారు విచ్చేయడం, మరి అయ్యాల సోదరులందరూ కూడా ఆయన అభినందనలు తెలియజేస్తున్నారు. అన్న, thanks అన్న.
జై నమో.